హాయ్ అండి, welcome back to Kalavlogs. ఇదే నా ప్రపంచం. ఇప్పుడు నేను ఇందులో నాన్ వెజ్ రెసిపీని తలపించేలా వెజ్తోని చేస్తున్నాను. చూడండి వచ్చి ఎలా చేస్తాను.
ఇంతకేంటిది అది?
అరటికాయతో చేస్తున్నానండి. అరటికాయ చేపల పులుసు అంటారు. అంటే చేపలు ఉండవు, అరటికాయనే పులుసు పెడతాను. చేపల పులుసును మైమర్పించేలా ఉంటుంది ఇది. అంటే అందరు చేపలు తినలేరు కదా, వెజ్ తినే వాళ్ళ కోసం రెసిపీ. 3 అరటికాయలు తీసుకున్నాము, 2 ఉల్లిగడ్డలు, ఒక టమాటా, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు. ఫస్ట్ చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి వాటర్లో. ఓకే, కొంచెం నారేమన్నా ఉంటే తీసేస్తే అయిపోతుంది.
చింతపండుని అయితే 2 సార్లు కడుక్కొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఫస్ట్ చింతపండు నానేలోపు మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. ఇంకా చింతపండులో నీళ్ళు పోసి పెట్టాక నేను ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటాలు కట్ చేసి అరటికాయలు కూడా కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే పేస్ట్ చేస్తుంటాను. సేమ్ చేపల పులుసు నేను ఎలా చేస్తానో చేపల పులుసు ప్రాసెస్లోనే చేస్తున్నాను. ఎందుకంటే దీన్ని కూడా చేపల పులుసు అని అంటాం కదా, ఇది కాకపోతే చేపలు ఉండవండి. ఇంకా మనం వెజ్ తినే వాళ్ళకి ఆ టేస్ట్ రావాలంటే ఇలా చేసుకోవచ్చు. కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా కుదిరిందండి. ఇంకా నేనైతే ఇప్పుడు అరటికాయల్ని పొట్టు తీసి వాటిని క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా క్రాస్గా కట్ చేసుకోవడం ఎందుకనంటే అవి చేప ముక్కల్ని పోలి ఉంటాయి అన్నమాట. అంటే ఆ షేప్లో ఉంటుంది అన్నట్టు అట్లా కట్ చేసుకోవడం వల్ల. ఇంకా గిన్నె పెట్టేసి నేను పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసి అందులో కొంచెం మనం ఉల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నాను కదా, ఆ ఉల్లిగడ్డ పేస్ట్ వేసి పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఉల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెంసేపు వేయించుకున్నాక టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం మగ్గాలి. కొద్దిసేపు మగ్గినాక టమాటా ముక్కలు మెత్తపడ్డాక ఇంకా అందులోకి కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా వేసి మూడింటిని మంచిగా కలపాలండి. కలిపినాక ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం మూత పెట్టాలి. మూత పెడితే ఇప్పుడు ఇందులో మొత్తం మంచిగా మగ్గి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఆ టైంలో అరటికాయ ముక్కలు వేసుకుంటాను. అరటికాయ ముక్కలు వేసి అరటికాయ ముక్కల్ని కూడా మొత్తం ఇంకా ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ పేస్ట్ అంతా దానికి పట్టాలి. అరటికాయ ముక్కలకి పడితేనే మంచి టేస్ట్ వస్తుంది. అప్పుడు మనం ఇప్పుడు చింతపండు పులుసు పోయాలి. తర్వాత చింతపండు పులుసు పోసి మనం కొంచెం పులుపు అడ్జస్ట్ చేసుకొని వాటర్ కలుపుకొని ఆ పులుసులో ఈ అరటికాయ ముక్కలను ఉడకనివ్వాలి. కొంచెం ఉడికే టైంలో మనం ఇందులోకి స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటి, మెంతిపిండి, గరం మసాలా, జీలకర్ర పొడి ఇవి కూడా వేసి కలపాలి. ఇంకా నేనైతే కొంచెం బెల్లం కూడా వేసాను. ఎందుకంటే పులుపు కదా, బెల్లం వేయడం వల్ల పులుపు అనేది అడ్జస్ట్ అవుతుంది. మరీ పుల్లగా ఉండకుండా, మరీ చప్పగా ఉండకుండా, తీయగా ఉండకుండా అడ్జస్ట్ అయ్యి ఉంటుందండి. ఎప్పుడైనా పులుసు ఇట్లాంటి చింతపండు పులుపు కర్రీస్లలో బెల్లం అయితే కంపల్సరీ యాడ్ చేస్తారు. ఇంకా ఈ అరటికాయ ముక్కలు అందులో ఉడికి మా రసంలో మంచిగా చిక్కబడే టైంకి కొంచెం కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తే కర్రీ అయిపోతుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో అని. ఇంకా నేనైతే ఇక్కడైతే కర్రీ అయిపోయిందండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఇంకా కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కూడా నా వీడియోస్ ఎక్కువ చూడట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి. చేసుకున్న వాళ్ళు వీడియోస్ని చూడండి. నోటిఫికేషన్స్ రాకపోతే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్తోనే వీడియో ఎక్కువ మందికి చేరుతుందండి. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా కంప్లీట్ అయ్యాక నేను కూడా తిందామనేసి పెట్టుకుంటున్నాను, భోజనం చేద్దామని. ఎందుకంటే మీకు కర్రీ చేయడమే కాదు చూపించడం, ఇంకా నేను ఎలా టేస్ట్ చేసేది కూడా చూపించాలి కదా. ఎందుకంటే కర్రీ చేశాను, తిన్నానా, ఎలా ఉంది అనేది అయితే మీకు తెలియాలి కదా. తినేది కూడా చూపిస్తానండి. అందుకే పెట్టేసుకున్నాను. ఇంకా తింటున్నాను. చూస్తే మాత్రం పెట్టుకుంటే అచ్చం అవైతే చేప ముక్కల్లానే ఉన్నాయండి. తెలియని వాళ్ళకైతే చూసి చేప ముక్కలు కావచ్చు అని అనుకుంటారు. కర్రీ అయితే సూపర్ అయితే కుదిరిందండి. ఇంకా మా పాపకు కూడా ఎలా ఉంది మమ్మీ, బాగుందా అని అడుగుతుంది. ఇంకా నువ్వు కూడా ఒక ముద్ద తినేసి అని పెడుతున్నాను. చాలా బాగుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, బాయ్. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Bye bye.